దైవమైనటువంటి చెన్నకేశవ స్వామిది దేవస్థానం అంటే కర్ణాటక నుంచి వచ్చారు భక్తులు. ఒక స్త్రీమూర్తి వచ్చింది, మేము స్నానం చేస్తున్నాము, మాకు స్నానపు గదులు లేవు, మేము బట్టలు ఎక్కడ మార్చుకోవాలి, ఇంత క్షేత్రం ఉంది. ఆ పండితుడు ఇదిగో ఇంత విగ్రహాలు శిల్పాలు ఉన్నాయండి, ఈ గోపురానికి ఇంత ఉన్నాయండి అంటున్నాడే కానీ ఇక్కడ ఉన్నటువంటి అవసరతలు కానీ ఇక్కడ ఏం నడుస్తుంది కానీ ఇవన్నీ అధికారులకు చెప్పేటువంటి ధైర్యం లేదయ్యా నీకు. వచ్చిన ఇలా భక్తులు మేము గుడికి రావాలా లేదంటారు, ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. చూడండి ఎంత నీట్, ఎంత ఇదా. మళ్ళీ ఎండమెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉంది ఇది ఈ దేవస్థానం. ఇంతనా చూడండి స్నానపు గట్టుల దగ్గర ఎంత చండాలంగా చేసి పెట్టినారో. ఒక క్లీన్ చేయాలి కదా. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏం చేస్తుందండి? వస్తారు ఎవరంటే వాళ్ళు విగ్రహాలు పెట్టేసిపోతానే ఉంటారు. క్షేత్రంలో ఒక నియమ నిబంధనలు ఏమి ఉండవా? ఈవో గారు నేను అడుగుతున్నా, నియమ నిబంధనలు క్షేత్రం పట్టించుకోవా? కేవలం ఉండిలో ఆదాయం వచ్చినప్పుడే.